ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు వారికి అనుకూల సమయం. ఈ 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు ఈ 12 రాశుల వారికి మంగళవారం నాటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం ఇది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ముఖ్యమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో 1-2 శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. జీతభత్యాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. అనవసర పరిచయాలకు వీలైనంత దూరంగా ఉండడం మంచిది. పెళ్లి సంబంధం కుదురుతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు 1-2 ఆఫర్లు అందుతాయి. ఇక ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. వృషభం ఆదాయ వృద్ధి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగంలో అధికారుల నమ్మకాన్ని చూరగొంటారు. సమర్థతకు తగిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కుటుంబం జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు కూడా అందుతాయి. మిథునం వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సంతృప్తికరంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా పెరుగుతాయి. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఇక అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కర్కాటకం వృత్తి ఉద్యోగాల్లో పనిభారం ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆదాయం కొద్దిగా పెరుగుతుంది. కానీ కుటుంబ ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ధనపరంగా ఎవరికీ మాట ఇవ్వకపోవడం మంచిది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు, ప్రయత్నాల్లో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు శుభవార్తలు వింటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలనిస్తాయి. వీరికి కూడా ఆరోగ్యం బాగానే ఉంటుంది. సింహరాశి ఉద్యోగంలో అదనపు బాధ్యతలు నిర్వర్తించాల్సి వస్తుంది. పని ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు కొద్దిగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయకపోవడం మంచిది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు కూడా అందుతాయి. స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది. సొంత పనుల మీద కొద్దిగా శ్రద్ధ పెట్టడం మంచిది. కన్యా రాశి. ఉద్యోగంలో అధికారులు ఎంతో నమ్మకంతో అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. వృత్తి వ్యాపారాల్లో తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. అనుకున్న పనులన్నీ కొద్ది శ్రమతో పూర్తవుతాయి. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం కూడా నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థికంగా ఒత్తిడి ఉంటుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. తులారాశి. ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. వృత్తి జీవితంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో లాభాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు ఆశించిన శుభవార్తలు వింటారు. కొందరు బంధువులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. ఇక నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం కూడా బాగా పెరిగి 1-2 ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీరికి కూడా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వృశ్చికం. ఉద్యోగ జీవితం సాఫీగా సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. కొద్ది శ్రమతో ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తోబుట్టువులతో ఆస్తి వివాదం ఓ కొలిక్కి వస్తుంది. మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగంలో చేరే అవకాశం వీరికి ఉంది. ధనుస్సు. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. అధికారుల వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు బాగా పెరుగుతాయి. సామాజికంగా కూడా హోదా, స్థాయి పెరుగుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా అనుకూలంగా సాగిపోతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి 1-2 శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది.
మకరం. ఉద్యోగంలో కొన్ని ముఖ్యమైన బాధ్యతలను, లక్ష్యాలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా పురోగమిస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు చక్కబడతాయి. కుటుంబ విషయాల్లో తొందరపాటుతో వ్యవహరించవద్దు. ఆస్తి వ్యవహారాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. కుంభం. ఉద్యోగంలో అధికారులు కాస్తంత ఎక్కువగా మీ మీద ఆధారపడే అవకాశం ఉంది. పనిభారం ఇబ్బంది పెడుతుంది. వృత్తి వ్యాపారాలు కొద్ది లాభాలతో సాగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం మీద దృష్టి పెడతారు. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. కుటుంబ విషయాల్లో ఓర్పు, సహనాలతో వ్యవహరించడం చాలా మంచిది. ఆదాయం నిలకడగా ఉంటుంది. 1-2 శుభవార్తలు కూడా వింటారు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. మీనరాశి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్నా రాబడి పెరిగే అవకాశం ఉంది. ఇక ఆదాయ మార్గాలు కూడా విస్తరిస్తాయి. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండకపోవచ్చు. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. 1-2 ఆర్థిక వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదం ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయకపోవడం చాలా మంచిది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.